హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. So first time mini vlog try చేస్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ నుండి నైట్ ఏం చేశానని చూపిస్తాను. అండ్ ఇంకా మంచిగా గడపకి ఇలా ముగ్గు వేసుకున్నాను. ఎప్పుడు ఒకే రకంగా ముగ్గు వేస్తున్నానని నేను కూడా ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, చాలా బాగా నచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. అంటే పూజ చేసేటప్పుడు సాంగ్స్ పెట్టుకుంటారు కదా చాలామంది, నేను కూడా అంతే పెట్టుకుంటాను. అండ్ సాంగ్స్ వినుకుంటూ పూజ చేస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. బట్ ఇక్కడ ఏంటంటే మా రియో గాడు నాకు ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, నా పక్కనే కూర్చుంటాడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి పూజ చేసినప్పుడు వీడియో తీయలేదు, పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీశాను. సో ఇంకా మంచిగా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకున్నానండి. థర్స్డే రోజు క్లీన్ చేసుకున్నాను. ఫ్రైడే రోజు వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ అట్లా పెట్టుకొని పూజ చేసుకున్నాను. చూసారు కదా, 8:05 కల్లా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ థర్స్డే రోజు ఇంకా నేను మా వదిన మార్కెట్కి వెళ్ళాము. ఇలా కూరగాయలు తీసుకొచ్చుకున్నాం అనమాట. టమాటాలు, అలాగే చిక్కుడుగాయ, కొత్తిమీర, మెంతెం కూర, తోటకూర, పాలకూర, ఇంకా క్యారెట్, కీరా, క్యాలీఫ్లవర్, కొన్ని ఆనియన్స్, కొన్ని మిల్ మేకర్. సో ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. అంటే థర్స్డే రోజు ఫ్రెష్గా ఉంటాయి కదా, ఇక్కడ మాకు వీక్లీ మార్కెట్, సో మంచిగా ఉంటాయని తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇంకా చూసారు కదా, థర్స్డే రోజు తెచ్చుకున్నవన్నీ ఇలా ఫ్రైడే రోజు ఈవినింగ్ మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పాలకూర, కొత్తిమీర, మెంతం కూర ఉన్నాయి కదా, తోటకూర అవన్నీ కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మనకి వంట చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదండి, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఇవి ఓల్డ్ టమాటాలు అనమాట, కొన్ని లాస్ట్ టైం ఉన్నవి పక్కన పెట్టాను. సో ఫస్ట్ అవి వాడుకొని కొత్త ముందు ఇప్పుడు తెచ్చుకున్నవి నెక్స్ట్ వాడదామని చెప్పేసి. సో చూసారు కదా, ఇలా ఫ్రిడ్జ్ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు చూసినా ఇంతే ఉంటుందండి. మా ఫ్రిడ్జ్లో అనవసరమైనవి ఉండవు అనమాట. చాక్లెట్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, అట్లాంటివి ఏమీ ఉండవు. అండ్ నిన్నటి కర్రీస్ అట్లాంటివి కూడా ఉండవు. ఓన్లీ వెజిటేబుల్స్కి మాత్రమే నేను వాడతాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా నిన్న నైట్ ఫ్రైడే రోజు నైట్, ఈరోజు సాటర్డే కదా, సో ఈరోజు చిక్కుడుకాయ ఇంకొక ఆకుకూర చేసుకుందాం అని అనుకున్నాం అనమాట. సో మా ఆయనకి చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకోసమే ఇంకా మార్నింగ్ అంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి నైట్ టీవీ చూస్తూ మూవీ చూస్తూ ఇలా 10 కల్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. 40 మినిట్స్ పట్టింది నాకు అట్లా కట్ చేయడానికి. మార్నింగ్ అయితే ఇంత నీట్గా కట్ చేయం కదా, ఆగమాగం కట్ చేస్తూ ఉంటాం. సో అందుకోసం అనమాట. ఎలా ఉంది Mini vlog, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.